హాయ్, హలో, నమస్తే, welcome to D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. పక్షవాతంతో మంచాన పడ్డ ఈతకోటి రాజారావు ఆర్థిక సహాయంతో ఆదుకున్న దివ్యాంగుల సంక్షేమ సంఘం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం డి రావులపాలెం సావరపేట ఈతకోటి రాజారావు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ నలిగిపోతున్న కుటుంబాన్ని ఒంటెద్దు వెంకన్నాయుడు ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు. పదకొండు వేల రూపాయల చెక్కును రాజారావు భార్య తులసి ఒంటెద్దు వెంకన్నాయుడు చేతుల మీదుగా అందుకున్నారు. వెంకన్నాయుడు మాట్లాడుతూ పుట్టుకతోనూ మధ్యలోనూ రాకపోయినా అనారోగ్యంతో మంచాన పడిన రాజారావును సంఘ సభ్యులు, ఇతరులు మంచి మనసుతో ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం అధ్యక్షుడు నాగవరపు పరశురాముడు, తిక్కా బాబీ, మాజీ ఎంపీటీసీ నల్లా నాగరాజు, జిత్తుకు సత్యనారాయణ, పెనుమాల నాగరాజు, సాధనాల విఘ్నేశ్వరరావు, బొంతు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మొదలు పదిహేను వేలు అవుతుంది కదా,
అవుతుందండి. అంటే మీరు రాలేదు సార్.
ఈవేళ మొదలైంది మరి. రేపు
అయితే
డబ్బులు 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 అదే సచివాలయంలో కార్డు ఇచ్చేసి తీసుకెళ్ళండి.
డబ్బులు.
పదిహేను వేలు వస్తుంది నెలకి. మరి అలా ఉన్న వాళ్ళకి పదిహేను వేలు వస్తుంది. తప్పదు మరి ఏదన్నా.
మొన్న ఒక మూడు నాలుగు మీటింగ్లు చెప్పాను సార్, రాలేదండి.
మరి ఏది పెట్టలేదా? ఏది పెట్ట పెట్టి
అతను కూడా నేనే రాలేదని రాలేదు.
ఫుల్ అడిగిపోతే మీరు పెట్టుకున్నాను మరి.
ఇది కూడా పనిచేయాలి. కాంగ్రెస్ టైంలో కాంగ్రెస్ టైంలో కదా చెత్త బల్లా ఆ టైంలో అప్పుడు వచ్చాను.
టీడీపీ. అబ్బాయి
మాకు తెలిసింది మొన్న ఇక్కడ ఓపెన్కి వచ్చారు కదా నలంద.
బెట్ ఏది పెట్టుకోవాలన్నా నా దగ్గర ఉంది పట్టుకెళ్ళాను.
ఇచ్చే పని. అల్లవరం మండలం డీరావులపాలెం గ్రామంలో ఈతకోట రాజ రాజారావు గారు అనే ఇంటికి రావడం జరిగింది. ఈయన మరి పారాలసిస్ స్ట్రోక్ వల్ల మంచానికి పరిమితమయ్యి ఈరోజు చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారని తెలిసి కోనసీమ దివ్యాంగుల సంఘం తరపున ఆర్థిక సహాయం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఆ సంఘం తరపున పదకొండు వేల రూపాయలు నగదు సహాయం చేసినా కానీ ఆ సహాయం మరి ఇతనికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఇటువంటి వారికి ఎంత చేసినా కూడా మరి ఆ ఆర్థిక సహాయం సరిపోదు. కాబట్టి దివ్యాంగులకి ప్రభుత్వం చేస్తున్నటువంటి పింఛన్ల పంపిణీలో పదిహేను వేల రూపాయలు మంచానికి పరిమితమైన వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రాజారావుకి ఇప్పటివరకు ఆ పింఛను మంజూరు అవ్వలేదు. ఆ ఆ పింఛను మంజూరు కోసం మరి మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్తాం. అయితే ఈయన అక్కడికి హాస్పిటల్కి రావడానికి కానీ, మరి అంబులెన్స్ సౌకర్యాన్ని పెట్టుకోవడానికి కానీ, సహాయకులు కానీ వచ్చే అవకాశం అతని ఆర్థిక సంస్థ సరిపోదు. కాబట్టి ఇటువంటి కేసులు ఏమైనా ఉంటే కనుక వైద్య బృందం ఇంటికే వచ్చి ఈ పదిహేను వేల రూపాయలు పెన్షను, దివ్యాంగుల పెన్షను మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న మంచానికే పరిమితం అయిపోయినటువంటి మరి పుట్టుకతో దివ్యాంగులు కాదు, మధ్యలో వచ్చిన దివ్యాంగులు కాదు, మరి కొన్ని కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల ఇలా మంచానికే పరిమితం అయిపోయిన వారిని మరి ప్రజలందరూ కూడా, సంఘంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ముందుకు వచ్చి ఆదుకోవాలని చెప్పి మా సంఘం తరపున కోరుతున్నాను.